CMR Shopping Mall grand opening on 10th September in Miyapur.
ఏదేమైనా నా అనుభవంలో హీరోయిన్స్ సినిమాలు తీసి దెబ్బతిన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు, కానీ సక్సెస్ఫుల్గా ఎవ్వరు లేరు. ఒక భరణి భానుమతి గారు చేశారు అంటే ఆవిడకే స్టూడియో ఉంది. అంజలి గారు కూడా ఆవిడ అదృష్టం బాగుంది, ఆవిడ ప్రొడ్యూసర్ అయిన ఆవిడ డైరెక్షన్ అనేది ఇది మొత్తానికి సక్సెస్ అయింది భానుమతి, అంజలి.
డైరెక్షన్ వైపుకు రాలేదు.
మీ
మిమ్మల్ని డైరెక్ట్ చేయమని అడగలేదండి? చాలా మంది అడిగే ఉండాలి ఇన్ని సంవత్సరాల్లో.
అడిగారు కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు.
డైరెక్షన్ అంటే వద్దనుకున్నారు.
తర్వాత రిటైర్ అయ్యాక అప్పుడు డాక్టర్ మమత చేశాను.
డాక్టర్ భారతి సీరియల్ మాత్రం చేశారు.
అది పాపను పెట్టి అప్పుడు కొంచెం అందులో చేతులు కాల్చుకున్నాను సినిమా కోసం అని.
కానీ చాలా బాగుంటుంది ఆ సీరియల్, నేను చూశాను అది, చాలా బాగుంటుంది.
చూసారా, సినిమా లాగా తీశాను.
అవును, పడవ ఒడ్డు, ఆవిడ డాక్టర్ క్యారెక్టర్ విలేజ్కి వెళ్ళి సేవ చేయటం.
అదైతే అక్కడ రామానాయుడు గారి దగ్గర ఇదే సావిత్రి లాగానే నాకు కూడా డైరెక్షన్ మోజు పుట్టి దీని రైట్స్ ఈయన రామానాయుడు దగ్గర ఉంటే 10,000 ఇచ్చి కొనుక్కున్నా రైట్స్.
కథ మీరే రాశారండి? బాగుంది.
కొనుక్కొని మొత్తం ఒకేసారి అవుట్డోర్ మంచి చక్రవర్తి మ్యూజిక్ అన్నీ బుక్ చేశాను.
అవును అవును అవును,
మొత్తం అటాచ్ తెచ్చి 1 month shooting.
బ్రహ్మాండం. నటిగా ఒక గొప్ప ప్రస్థానం, ఒక గొప్ప అధ్యాయం ముగింపు దశలో మీరు రాజకీయాల వైపుకి వచ్చేసారు. రాజమండ్రి ఎంపీగా గెలిచారు, గొప్పగా సేవ చేశారు, ఇప్పుడు కూడా చెప్పుకుంటారు అక్కడ ప్రజలు. ఏమిటి ఆ రాజకీయ ఆగమనానికి దారి తీసిన పరిస్థితి ఏంటి?
నేను హైదరాబాద్ వచ్చాక 72లో చెన్నై నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయిపోయాం. రోడ్ నెంబర్ 12 ఇక్కడ 2000 గజాల్లో ఇల్లు కట్టుకొని ఎప్పటికైనా మన రాష్ట్రంలో మనం ఉండాలి అని చెప్పి ఇక్కడికి రావడం స్థిరపడ్డాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ నిరుపేద డ్రామా కళాకారులు ఒక కళారంగానికి సంబంధించిన దీంట్లో యాక్టివ్గా తిరిగారు. అది చూసి రంగస్థల వృత్తి కళాకారుల సమాఖ్య మొత్తం ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల నుంచి ఉంది. దానికి ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు. నాకు చెప్పా, నాకేం తెలియదయ్యా, ఏ నాటకరంగం ఎప్పుడో చిన్నప్పుడు డ్రామా వేసాము అంటే, లేదండి మీరు సంగీత నాటక అకాడమీలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నప్పుడు మీరు ఎంతో బాగా ఆర్గనైజ్ చేశారు. అప్పుడు ఏమైంది, ఈ యాక్టివిటీస్ అన్నీ కళాకారులతో వాళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇప్పించడం, వాళ్ళతో వాళ్ళని తీసుకెళ్ళి అన్నయ్య గారితో అయ్యా వీళ్ళు నిరుపేదలు అని చెప్పి వాళ్ళందరికీ హెల్ప్ చేశారు.